రాజా, రేఖ, మనీష్ అను నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్. రాజా, మనీష్ ముందు నుంచి ఫ్రెండ్స్ కాగా అను, రేఖ కాలేజీలో పరిచయం అవుతారు. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చడంతో షార్ట్ టైంలోనే బెస్ట్ ఫ్రెండ్స్గా మారిపోతారు. వీళ్లకు అకేషన్స్కి అవుట్డోర్ ప్లేస్లకు వెళ్ళి ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. వీకెండ్లో నలుగురు కలిసి జాలీ ట్రిప్ వేయాల్సిందే. అను మనీష్ని చాలా డీప్గా లవ్ చేస్తుంది. ఎక్కువగా మనీష్తో ఉండేందుకు ఇష్టపడుతుంది. మనీష్కి అడ్వెంచర్స్ చేయడం అంటే చాలా ఇష్టం. స్నేహితులు వద్దని వారించినా వినిపించుకోకుండా వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక రిస్క్ చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా వీకెండ్లో నలుగురు కలిసి ఒక ప్రదేశానికి వెళదామని ప్లాన్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీకెండ్ మనం ఇప్పటి వరకు వెళ్ళని ఒక మోస్ట్ అడ్వెంచరబుల్ ప్లేస్ని విజిట్ చేయొచ్చు.
అయితే ఈసారి సిటీ చివరన ఉన్న డీప్ ఫారెస్ట్కి వెళ్ళొచ్చు.
డీప్ ఫారెస్ట్ అనగానే అను ఒక్కసారి సంతోషంతో సంబరపడిపోతుంది. అయితే మనీష్ మాత్రం భయపడతాడు. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాం కదా, మళ్ళీ ఎందుకు?
నువ్వే కదా మోస్ట్ ఫియర్ ఫారెస్ట్ అన్నావు. మనకు దగ్గరలో ఉన్న డీప్ ఫారెస్ట్ కన్నా ఫియర్ ఫారెస్ట్ ఏముంది? అయినా ఇంతకుముందు అనురేఖ మనతో రాలేదు కదా.
నాకైతే ఇష్టం లేదు. ఇంకో ప్లేస్ ఉందేమో గూగుల్లో సెర్చ్ చెయ్యి.
ప్లీజ్ మనీష్, ఆ ఫారెస్ట్ కోసం నేను చాలాసార్లు విన్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందంట కదా. ఈసారికి ఆ ఫారెస్ట్కి వెళ్దాం.
అను అంత క్యూట్గా అడిగేసరికి సర్లే అని ఒప్పుకుంటాడు. వీళ్ళ డిస్కషన్ జరుగుతూ ఉండగానే ఒక రకమైన పైశాచిక ఆనందంతో కళ్ళు పెద్దవి చేసి నవ్వుతుంది రేఖ. అక్కడే ఉన్న మనీష్, అను, రాజాలు రేఖ బిహేవియర్ చూసి, అదేంటి ఎప్పుడు ఇంత టెరిబుల్గా ప్రవర్తించిన రేఖ ఇప్పుడేంటి ఇంత ఎగ్జైట్ అవుతుందని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే వాష్రూమ్కి వెళ్తుంది రేఖ. రేఖపై అనుమానంతో వెనుక వెళ్తుంది అను. లోపలికి వెళ్ళిన రేఖ
ఈ అవకాశం గురించి ఎప్పట్నుంచో వెయిట్ చేస్తున్నాను. ఇన్నాళ్లకు కుదిరింది. ఏదేమైనా సరే ఈసారి సాధించి తీరుతాను.
డోర్ పక్కన ఉన్న అను చాటుగా రేఖ మాటలను వింటుంది. ఏమీ తెలియనట్టు వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన రేఖను చూసిన అను,
అదేంటి, నువ్వు ఒక్కదానివే కదా లోపలున్నావు రేఖ, మరి ఎవరితో మాట్లాడుతున్నావు?
అబ్బే అదేం లేదు. నేను లైఫ్లో ఒక్కసారైనా డీప్ ఫారెస్ట్కి వెళ్లాలని మా అమ్మ అంటూ ఉండేది. అందుకే అమ్మకి కాల్ చేసి విషయాన్ని అమ్మతో షేర్ చేసుకున్నాను.
రేఖ చెప్పింది నిజమే అని నమ్మిన మిగిలిన ఫ్రెండ్స్ మనస్సు స్థిమితం పడిన తరువాత,
మరి డీప్ ఫారెస్ట్కి ఎప్పుడు వెళ్దాం?
నేను రేపు ఉదయం 8 గంటలకల్లా మన రెగ్యులర్ పికప్ పాయింట్కి వచ్చేస్తాను. మీరు కూడా ఎగ్జాక్ట్లీ 8కి అక్కడికొచ్చేయండి. పైగా రేపు పౌర్ణమి కదా. వెన్నెల వెలుగుల్లో అడవి అందాలను చూస్తే ఎంత బావుంటుందో తెలుసా?
ఏంటి, రేపు పౌర్ణమా? అయితే ఎల్లుండి ప్లాన్ చేసుకోవచ్చు కదా.
అదేంటి సడన్గా గేర్ మార్చేశావు?
అదేం లేదు, రేపు పౌర్ణమని నాకు గుర్తులేదు. ఆ రోజు గుడికి వెళ్ళాలని అమ్మంది, అందుకని.
మరేం పర్వాలేదు, పౌర్ణమి ఘడియలు ఎల్లుండి మధ్యాహ్నం వరకు ఉన్నాయంట. ఆ గుడికేదో ఎల్లుండి వెళ్ళొచ్చులేగాని రేపు మనందరం డీప్ ఫారెస్ట్కి వెళ్తున్నాం అంతే. మర్చిపోకు, హ్యాండ్ ఇవ్వకు.
అని రేఖ చెప్పగా అక్కడి నుంచి ఎవరి ఇంటికి వాళ్లు వెళ్ళిపోతారు. అనుకున్నట్లుగానే ఉదయం 8 గంటలకు అందరూ వస్తారు గాని అను మాత్రం రాదు. ఏమై ఉంటుందని రేఖ అనుకి కాల్ చేస్తుంది.
హలో అను.
హలో.
ఇంకా రాలేదేంటి? నీకోసం వెయిట్ చేస్తున్నాం, ప్లీజ్ కమ్ ఫాస్ట్.
నాకు హెల్త్ బాలేదు రేఖ, నాకు రావాలనున్నా నా బాడీ సహకరించడం లేదు. సో మీరెళ్ళండి.
నువ్వే కదే డీప్ ఫారెస్ట్కి వెళ్దామంటే ఇంట్రెస్ట్ చూపించావు, ఇప్పుడు సడన్గా రానంటే ఎలా?
అయితే ఒక పని చేద్దాం, మీరు స్టార్ట్ అవ్వండి, నాకు లొకేషన్ సెండ్ చేస్తే రిలాక్స్ అయ్యి రేపు ఉదయం డైరెక్ట్గా వచ్చేస్తాను.
అను, నువ్వు గనక టూర్కి రాకపోతే చాలా బోర్గా ఫీల్ అవుతావు. కంపల్సరీ రావాలి. నీకు రావాలని లేకపోతే చెప్పు, నేను కూడా డ్రాప్ అయిపోతా
అంత మాట అనొద్దు, నువ్వెళ్ళు. నీకోసమైనా రేపు ఉదయం నేను కంపల్సరీ వస్తాను.
అని అను చెప్పడంతో రాజా, మనీష్, రేఖ అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. ముగ్గురు డీప్ ఫారెస్ట్కి చేరుకుంటారు. లొకేషన్కి వెళ్ళిన తరువాత ఈరోజు పౌర్ణమి కావడంతో అడవి వెన్నెల అందాల మధ్య కాంతులీనుతూ ఉంటుంది.
వావ్, వెన్నెలేంటి ఇంత బాగుంది! చంద్రుడు ప్రకాశవంతంగా చాలా అందంగా ఉన్నాడు.
అవును, ఇక్కడ తోడేలు మనుషులుంటారంట కదా, అవి గోళ్లతో రక్కితే మనం కూడా వాటిలో మారిపోతామంట. పైగా పౌర్ణమి నాడు అవి బయటికి వచ్చి మనుషుల్ని చంపేస్తాయంట.
అవును, నువ్వన్నది నిజమే. కాకపోతే వాటిని డిస్టర్బ్ చేయకపోతే అవి మన జోలికి రావు. That's all.
అయితే ఆ విషయం ముందు మనీష్కి చెప్పు, లేదంటే ప్రతి దాంట్లో వేలు పెట్టి గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటాడు.
మీరెన్ని సామెతలు చెప్పినా సరే నా పని నేను చేసుకుని వెళ్ళిపోతాను. లైఫ్లో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ లేకపోతే మజా ఏముంటుంది అంటూ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా అడవిలో గుబురుగా ఉన్న చెట్ల మధ్య నుంచి ఒక ఏడుపు వినిపిస్తుంది. ఏమిటా ఏడుపు అని తెలుసుకుందామని అటువైపు చూడగా ఆ పెద్ద పొదల్లో నీలికళ్ళు మిరుమిట్లు గొలుపుతూ కనిపించేసరికి అదేంటో చూద్దామని దగ్గరికి వెళుతూ ఉండగా,
ఆగండి, ఇంతకు మించి అడుగు వేయకండి. ఈరోజు పౌర్ణమి అని మర్చిపోయారా? తోడేల దాడిలో గాయాలైన మనుషులు పౌర్ణమి రోజు రాత్రి తోడేలుగా మారిపోతారు. ఆ సమయంలో వాటి శక్తి పదింతలు పెరుగుతుంది. అప్పుడవి మనిషి మాంసం కోసం తహతహలాడుతాయి.
అంటే అక్కడున్నది తోడేలు మనిషంటావా?
ఏమో అయుండొచ్చు. ఎందుకన్నా మంచిది, వెనక్కి వెళ్ళిపోదాం.
ఇంత దూరం వచ్చి అక్కడుందో ఏమిటో తెలుసుకోకుండా వెళ్ళిపోవడమా?
నెవర్. కావాలంటే మీరెళ్ళండి, నేను దాని అంతు చూసే వస్తా
నీకు పిచ్చిగాని పట్టిందా? ఇక్కడ మనకి ఏం జరిగినా అడిగే దిక్కు కూడా ఉండదు. వేషాలేయకుండా పద.
అని రేఖ మనీష్ని మందలించడంతో తిరిగి వెనక్కి వెళ్తూ ఉండగా ఆ పొదల చాటున ఉన్న తోడేలు మెల్లగా ముందుకు కదిలి వాళ్ల వైపు అలా పరిగెట్టడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెట్టి రూంకి చేరుకుంటారు. ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకోవడంతో ఆ రోజు రాత్రి వాళ్ళు రిలాక్స్ అవుతారు. ఆ తరువాతి రోజు ఉదయం అను అక్కడికి చేరుకుంటుంది.
అదేంటి, ఈ ఫారెస్ట్ గురించి నీకు తెలీదన్నావ్? అయినా ఎలా వచ్చేశావ్? నీకిదివరకే ఈ ఫారెస్ట్ ప్లేస్ గురించి తెలుసా?
అదేం కాదు, మా డాడీకి డీప్ ఫారెస్ట్కి వెళ్ళే షార్ట్కట్ తెలుసంట. వెళ్లే దారిలో నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. అవును, ఇక్కడ తోడేలు మనుషులుంటారంట కదా. తోడేలు మనుషులంటే నాకు చాలా భయం బాబు.
అవును, మాకు కూడా రాత్రి పెద్ద ఎక్స్పీరియన్సే అయ్యింది.
ఏంటి ఏదో అంటున్నావు?
అబే ఏం లేదు, ఇంతకు ముందే రేఖ ఇదే క్వశ్చన్ రైజ్ చేసింది, ఇప్పుడు తమరు. కొంత సమయం తరువాత రూములో ఉన్న మనీష్కు గోడపై ఒక జంతువు ఆకారం కనపడుతుంది. మనీష్, నన్ను మర్చిపోయావా? మనం బెస్ట్ ఫ్రెండ్స్ కదా. అయినా నన్ను ఎందుకు చంపాలనిపించింది మనీష్? ఒక అమ్మాయి కోసం నన్ను నువ్వు చంపి నువ్వు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా? <laughs> నీకు థ్రిల్లింగ్ లైఫ్ అంటే ఇష్టం కదా. <laughs> ఇక్కడికి వచ్చావు కదా, నీకు కావాల్సినంత థ్రిల్లింగ్ ఇది నేనిస్తా. <laughs> ఎవరు నువ్వు? నన్నెందుకు భయపెట్టాలని ప్రయత్నిస్తున్నా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ అంతు చూస్తా. గుర్తు పెట్టుకో, నువ్వు నా అంతు చూడటం కాదు, నువ్వు నన్నెలా చంపాలనుకున్నావో అంతకంటే క్రూరంగా ఇక్కడి నుంచి వెళ్ళే లోపులో నేనే నిన్ను చంపేస్తా. మనీష్ మాటలు విని పక్క గదిలో ఉన్న అను కంగారుగా అక్కడికి వచ్చేసరికి గోడ మీద ఉన్న జంతువు నీడ మాయమైపోతుంది.
ఏమైంది మనీష్, అంత గట్టిగా అరిచావు? ఎవరినైనా చూసి భయపడ్డావా?
ఏమీ లేదు, ఏదో బ్యాటరీ వచ్చిందిలే.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీ బిహేవియర్లో ఏదో తేడా వచ్చింది. దేనికో భయపడుతున్నట్టు అనిపిస్తుంది.
అదేం లేదను, అయినా నాకు భయమా? నాకు భయమంటే ఏంటో తెలుసు కదా నీకు.
మరి నిన్న డీప్ ఫారెస్ట్కి వెళ్దామంటే ఎందుకు సందేహించావు?
ఓహో అదా, ఇంతకు ముందే ఒకసారి వెళ్ళాం కదా, మళ్ళీ ఎందుకని అలా అన్నానంతే. సర్లే వాష్రూమ్కి వెళ్ళి వస్తానని మనీష్ లోపలికి వెళ్ళగా అక్కడే ఉన్న మనీష్ ఫోటో చూసి కోపంతో రగిలిపోతుంది అను. కళ్ళు ఎర్రగా మారిపోయి శరీరమంతా ఊగిపోతుంది. ఆ తరువాతి రోజు రాజాని కలిసిన మనీష్ రాత్రి జరిగిన విషయాన్నంతా చెబుతాడు.
అయితే అది వాడే అనుకుంటా. చచ్చిపోయి దయ్యమై తిరుగుతున్నాడేమో. ఎందుకైనా మంచిది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నాకెందుకో భయంగా ఉందిరా, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
నోరు ముయిరా. ఇప్పటికిప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అనూకు రేఖకు లేనిపోని డౌట్స్ వస్తాయి. ఒక పని చేయొచ్చు, మనం బయటికెళ్లకుండా రూంలోనే ఉండి మేనేజ్ చేద్దాం.
అప్పుడే అక్కడికి వచ్చిన రేఖ, అను.
అదేంటి అందరూ అలా రిలాక్స్గా ఉన్నారు? పదండి అలా సైట్ సీయింగ్కి వెళ్దాం.
ఈరోజు వద్దులే, నాకు కొంచెం నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకుని రేపు వెళ్ళొచ్చులే.
ఇంత దూరం వచ్చింది రూంలో కూర్చోడానికా? అలా అయితే మన ఇంట్లోనే ఉండేవాళ్లం కదా.
వాడికి హెల్త్ బాలేదంటున్నాడు కదా, ఈరోజు వదిలేయండి, రేపు కంపల్సరీ వెళ్ళొచ్చులే.
సరే అని అక్కడ ఎవరి గదిలోకి వాళ్లు వెళ్ళిపోయిన తరువాత మనీష్ ముందు రోజు రాత్రి జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉండగా మెల్లగా పక్కనుంచి ఒక తోడేలు రావడం చూసి గుండె ఆగినంత పనవుతుంది మనీష్. ఎవరు నువ్వు? పదే పదే నన్ను ఎందుకు భయపెడుతున్నావు? నా నుంచి నీకేం కావాలి? నాకు నీ ప్రాణం కావాలి. ఇస్తావా? ఏంటి మనీష్, నువ్వు నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? ఇదిగో ఈ ఉంగరం చూస్తే గుర్తుపడతావేమో చూడు. చేతికి ఉన్న ఉంగరం చూపించగా, అంటే నువ్వు ప్రకాష్వా? నువ్వింకా బతికే ఉన్నావా? అవునరా, నువ్విక్కడికి ఎప్పటికైనా రాకపోతావా? నిన్ను చంపకపోతానా అని చూస్తూ ఉన్నాను అని మనీష్ పై తోడేలు దాడి చేసి గోళ్లతో రక్కిస్తుంది. మనీష్ పీకను బలంగా కొరికేసి తలను ముందుకు వెనక్కి తిప్పేస్తుంది. వాడి పీకలోని రక్తాన్ని నోటితో జుర్రేస్తుంది. ఆ తోడేలు దాటికి కకావికలమైన మనీష్ గట్టిగా అరిచి కింద పడిపోతాడు. ఆ అరుపులకు రాజా, రేఖ మనీష్ రూంలోకి వస్తారు. మనీష్ వంటిపై రక్తపు గీతలు, పంటిగాట్లు చూసి ఏం జరిగిందని కంగారు పడుతూ అక్కడికి అను రాకపోవడంతో అను గదిలోకి వెళ్లి చూస్తారు.
అక్కడ కూడా అను కనపడకపోవడంతో వాళ్లకి కాస్త దూరంలో కూర్చొని సంతోషంగా మాట్లాడుతున్న అనుని చూసి భయం భయంగా అక్కడికి వెళ్ళిన రాజా రేఖ,
అసలిక్కడ ఏం జరుగుతోందను? అక్కడేమో మనీష్ ఒంటిపై తోడేలు గాట్లతో స్పృహ తప్పి పడిపోయాడు. ఇక్కడేమో నువ్వు అక్కడెవరో లేకపోయినా గాల్లో చూస్తూ లవర్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు.
అవును, నువ్వన్నది నిజమే. నేను నా లవర్తోనే మాట్లాడుతున్నాను. ఏడాది క్రితం చనిపోయిన నా లవర్ ప్రకాష్ ఆత్మతో మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడుతున్నావను? నువ్వు చెప్పేదేమీ నాకు అర్థం కావడం లేదు.
అంటే నువ్వు చనిపోయిన ప్రకాష్ని ఇంకా మర్చిపోలేదా?
అంటే నీకు అను గతం గురించి తెలుసా?
ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు నేనక్కడ లేను, కానీ నాతో ఒకసారి చెప్పాడు.
చెప్పు, ఏం జరిగింది? ఏంటా గతం?
నువ్వు మా లైఫ్లోకి రాకముందు నేను, మనీష్, ప్రకాష్ ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్. అయితే అను లవ్ చేసే విషయంలో ఇద్దరూ గొడవపడ్డారు. అప్పుడు
చూడు మనీష్, అను నిన్ను లవ్ చేయడం లేదు, నన్నే లవ్ చేస్తోంది. కాబట్టి నువ్వు డ్రాప్ అయిపో.
<laughs> అదెలా కుదురుతుంది ప్రకాష్? తను నన్ను లవ్ చేయకపోతే నేను వదిలేస్తానా? ఎలాగోలా నాలో లవ్లో పడేలా నేను చేసుకుంటాను.
మనీష్, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నీ ఫ్రెండ్ని లవ్ చేస్తున్న అమ్మాయిని నువ్వు కావాలనుకుంటున్నావు.
ఇందులో తప్పేముందిరా? ఈ రోజుల్లో ఇవన్నీ కామన్.
అలా వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ బ్రేకప్ అయి దూరం పెరిగింది. కొన్ని రోజుల తర్వాత
ప్రకాష్, మన మధ్య ఈ గొడవలు మనస్తాపాలు తొలగిపోవాలంటే ఈ వీకెండ్కి డీప్ ఫారెస్ట్కి వెళ్ళొచ్చు కదరా. అలా రిలాక్స్గా మనం గడిపేయొచ్చుగా.
నిజంగానా? వెళ్ళొచ్చాక నా అను వెంట పడడం మానేస్తావు కదా?
ఇక అలాంటిదేమీ ఉండదులే. నీకు నమ్మకం కుదరాలంటే ఇదిగో ఈ ఉంగరం నా దగ్గర గుర్తుగా నీ దగ్గరే ఉంచుకోరా
అని ప్రకాష్కు ఉంగరం ఇచ్చిన తర్వాత ప్రకాష్, మనీష్ ఇద్దరూ డీప్ ఫారెస్ట్కు వెళ్లేందుకు సిద్ధమవుతారు. అప్పుడు
అను నన్ను కాకుండా ప్రకాష్ని లవ్ చేస్తుంది. ఈ ప్రకాష్ గాడిని అడ్డు తొలగించుకుంటే అను నన్నే లవ్ చేస్తుంది
అనే దురాలోచనతో ప్రకాష్ను చంపేయాలనుకున్న మనీష్ డీప్ ఫారెస్ట్లోకి తీసుకెళ్లి ఎత్తైన ప్రదేశం నుంచి కిందకు తోసేశాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెబుతాను. లోయలో పడిపోయినా ప్రాణాలతో బయటపడిన నా ప్రకాష్ పై ఓ తోడేలు దాడి చేయడంతో ఆ తోడేలు రక్తం ప్రకాష్ చర్మం ద్వారా శరీరంలోకి చేరింది. ఎలాగోలా నన్ను కలిసేందుకు మా ఇంటికి వచ్చిన ప్రకాష్లో క్రమక్రమంగా మార్పు వచ్చి పూర్తిగా తోడేలు రూపంలోకి మారిపోయాడు. అప్పుడే ఈ మనీష్పై ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకున్నాను. ప్రతి క్షణం ప్రతీకారంతో రగిలిపోయాను. అందుకే ప్రకాష్కు పట్టిన గతే మనీష్కి కూడా పట్టాలని తనకు దగ్గరయ్యాను. తనను లవ్ చేస్తున్నట్లు నటించాను. డీప్ ఫారెస్ట్కు వెళ్తున్నామని తెలియగానే ఈ మనీష్ని చంపే టైం దగ్గర పడిందని సంబరపడ్డాను. ఈరోజు పౌర్ణమి కదా, నాకు అమేయ శక్తులు వస్తాయి. అందుకే ఈ మనీష్ని నా కసి తీరా హింసించాను. వాడి పీకను నా పళ్లతో కసి తీరా కొరికేశాను.
కాసేపట్లో వాడు తోడేలుగా మారిపోతాడు.
అంటే నువ్వు కూడా?
అవును, నేను కూడా తోడేలు మనిషిని. నేను మనిషి రూపంలో ఉన్న తోడేలుని. నెలలో 29 రోజులు మామూలు మనిషిగా ఉండే నేను పౌర్ణమి నాడు మాత్రం తోడేలుగా మారిపోతాను. రాత్రంతా తోడేలు లక్షణాలతో నరకం అనుభవిస్తాను. అందుకే పౌర్ణమి నాడు ఎవరికీ కనబడకుండా ఒంటరిగా ఒక గదిలో ఉండిపోతాను. అందుకే నిన్న పౌర్ణమి కావడంతో మీతో రాలేదు.
ప్రకాష్ని తోడేలు కరిచింది కాబట్టి అలా అయ్యాడు. మరి నువ్వెలా తోడేలా మారావు?
అడవిలో నుంచి తప్పించుకుని తోడేలుగా మారి నా దగ్గరికి వచ్చిన ప్రకాష్ను చూసి చాలా భయమేసింది. జరిగిందంతా విన్న తర్వాత చనిపోదామని ప్రయత్నించాను. నన్ను కాపాడే ప్రయత్నంలో నా ప్రకాష్ చనిపోయాడు. అప్పుడే ప్రకాష్ గోళ్ళు నా బాడీకి రక్కుకోవడంతో నేను తోడేలు మనిషిగా మారిపోయాను.
అప్పుడే స్పృహలోకి వచ్చిన మనీష్ అక్కడికి రావడంతో మనీష్ను చూసిన రాజా, రేఖ ఇద్దరూ మనీష్ దగ్గరికి వెళ్లేందుకే భయపడతారు.
ఇప్పుడిప్పుడే తోడేలు మనిషిగా మారిన ఈ మూర్ఖుడి దగ్గరికి వెళ్లేందుకే భయపడుతున్నారే. నా ప్రేమికుడు నా వల్ల చనిపోతే నేనెంత బాధపడ్డానో మీ ఊహకే వదిలేస్తున్నాను
అని అను అనడంతో,
ప్రకాష్, నువ్విక్కడే ఉన్నావని తెలుసు. చూసావా, పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందామనుకున్న మన జీవితాన్ని సర్వనాశనం చేసిన ఈ మనీష్ని తోడేలుగా మార్చేశాను
అని తోడేలు అనడంతో మనీష్పై వికృతంగా దాడి చేసి మొండెం నుంచి తలను వేరు చేసి ఆ తలను గాల్లో చూపెడుతుంది అను. ఊహించని ఆ చర్యతో రేఖ, రాజా గజగజ వణికిపోతారు.
మీకు ఇప్పుడే చెబుతున్నా, ఈ రోజంతా పౌర్ణమి గడియలుంటాయి కాబట్టి నాకు మనుషుల మాంసం తినకపోతే నిద్ర పట్టదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే స్నేహితులను కూడా చూడను.
అను అలా అనేసరికి అక్కడి నుంచి ఇద్దరూ కలిసి ఒక గదిలోకి వెళ్ళిపోతారు. పౌర్ణమి గడియల్లో నరమాంసానికి మనిషి రక్తం తాగేందుకు పిచ్చెక్కిపోయి రూంలో ఉండి గట్టిగా అరుస్తుంది అను. ఆ అరుపులకు భయపడిన రాజా, రేఖ,
ఈ రాత్రికి ఆ అను మనల్ని ఎలాగైనా చంపి తినేస్తుంది. తోడేలుగా మారిపోయిన అను బ్రతికి ఉండడం ఎప్పటికైనా ప్రమాదమే.
అంటే ఇప్పుడేం చేద్దాం?
ఇలాంటి ఫారెస్ట్లకు వెళ్ళేటప్పుడు ఈ గన్నును ఎప్పుడూ నాతో పాటే తెచ్చుకుంటాను. అది ఇప్పుడు ఉపయోగపడుతుంది అనుకోలేదు. మనమే అను రూమ్కి వెళ్ళి చంపేయొచ్చు.
తప్పేమో రాజా, ఎంతైనా మన స్నేహితురాలు కదా.
ఇప్పుడు మనం జాలి చూపితే తర్వాత మన ప్రాణాలే పోతాయి.
అని రాజా అనడంతో అనును చంపేందుకు ఒప్పుకుంటుంది రేఖ. అప్పుడు ఇద్దరూ కలిసి అను రూమ్కి వెళ్ళగా రూంలో ఒక జంతువును చంపి తింటూ ఉంటుంది తోడేలు. రాజాను రేఖను చూసిన వెంటనే వారి మీదకు దాడి చేయబోతుండడంతో రాజా తన దగ్గర ఉన్న గన్నుతో తోడేలు చేయడంతో అక్కడికక్కడే ఆ తోడేలు చనిపోతుంది.